తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి, మీరు చూస్తున్నది సుమన్ టీవీ నెట్వర్క్. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Anantha Lakshmi గారు. నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, అసలు గుడ్డు అన్నది శాకాహారమా మాంసాహారమా? ఈ ప్రశ్న కొన్ని సంవత్సరాలుగా ఎన్నో ఏళ్లగా నిజంగా ఒక వాదనలోకి వెళ్ళిపోయిందనే చెప్పాలి. అలానే చాలా మంది ఏంటంటే ఈ మధ్య అంటే వేగన్ డైట్ అని చెప్పేసి ఫాలో అవుతూ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే యానిమల్కి సంబంధించి దాంతోపాటు దేనికి అంటే పాలు కూడా ఏమీ తీసుకోరు. ఇదంతా ఏంటంటే వాటిని మనం హింసిస్తున్నామన్న ఫీల్ తోటి ఉంటూ ఉంటారు. అసలు ధర్మశాస్త్రాల్లో గుడ్డు తినచ్చు, అది పర్వాలేదు, శాకాహారమే, లేదంటే అది మాంసాహారమే అన్నట్టుగా ఏదైనా చెప్పబడింది అంటారా?
అసలు గుడ్డు గురించి నాకు తెలిసి ధర్మశాస్త్రాల్లో ఎక్కడా ప్రస్తావన లేదమ్మా. ధర్మశాస్త్రాలలో వీటికి సంబంధించిన ప్రస్తావన ఉన్నట్టుగా నేను చూసిన వరకు లేదు. ఒకటి. రెండోది, ఈ ఆహారం మీద లేబుల్స్ వేసేవాళ్ళు కూడా గ్రీన్ ఏమో ప్యూర్ వెజ్ అని వేస్తారు, రెడ్ ఏమో నాన్ వెజ్ అని వేస్తారు.
వెజిటేరియన్స్, నాన్ వెజ్ అని.
మరి గుడ్డుకి ఏం వేస్తున్నారు?
అదే
ఎల్లో కలర్ వేస్తారు.
ఓకే,
అంటే అది వాళ్ళే డిసైడ్ చేసుకోలేకపోయారు, ఇది శాకాహారమా మాంసాహారమా అని.
మాంసాహారమా అని.
శాకాహారము మాంసాహారము అన్న మాట పక్కకు పెడితే గుడ్డులోంచి పిల్ల బయటకు వస్తుంది. అంటే పిల్లని మనం బయటికి రాకుండా దాన్ని ఆపాము అంటే పుట్టబోయే జీవిని చంపినట్టు. అందువల్ల అది హింస కిందకు వస్తుంది. అందువల్ల గుడ్డు తినడానికి చాలామందికి ఇష్టం ఉండదు. కారణం అది.
ఓకే,
అది ఇప్పుడు గుడ్డు అంటే సాధారణంగా కోడిగుడ్డే అంతే కదా.
అవును.
ఎప్పుడన్నా మన దేశంలో తక్కువ కానీ ఇతర దేశాల్లో ఉంటే బాతుది కూడా ఉంటుంది. అంతకన్నా వేరే గుడ్డులేమి, వేరే జంతువుల గుడ్లేమి సరే ఇంకా ఏం చెప్తాము.
పక్షి గుడ్లు కూడా తినేస్తున్నారు.
ఫిష్ది కూడా చాలా డెలికసీ కదా, అది చాలా చాలా ఖరీదు, చాలా డెలికసీను.
అవును.
వాటిని అన్నీ చేపలు ఒక తెట్టులాగా పెడతాయి గుడ్లని. ఆ తెట్టు తెట్టు తెచ్చి వండి తింటారు. అది చాలా చాలా గొప్ప డెలికసీగా చెప్పుకుంటారు. సో వీటిని తీసుకుంటున్నారు అంటే అర్థం ఏమిటి? కోడి గుడ్డు తీసుకుంటున్నారంటే కోడి రావడానికి ముందే చంపారు, అంటే భ్రూణహత్య చేసినట్టు. మనకంటూ ఉంటారు భ్రూణహత్య అని. మరి భ్రూణహత్య ఎంత పాపమో గుడ్డుని బిడ్డ కాకుండా చేస్తే కూడా అంతే పాపమన్న దృష్టితో కోడిగుడ్డుని శాకాహారంగా పరిగణించబడడం జరగదు. అది కారణం.
ఓకే.
అందువల్ల ఇప్పుడు శాకాహారం కాదు గనక మీరు మాంసాహారం అవునా కదా, తర్వాత పక్కన పెట్టండి, శాకాహారం అయితే కాదు.
అయితే కాదు.
శాకాహారులకి ఆ కారణంగా గుట్టు నిషేధం, అది శాకాహారం కాదు గనక. శాకము అంటే అర్థం ఏమిటి?
వెజ్ మొక్కలు.
మొక్క. మొక్క. శాకాహారం అంటే మొక్కల నుంచి వచ్చే ఆహారం. ఇది మొక్కల నుంచి వచ్చే ఆహారమా?
కాదు.
కాదు. అందువల్ల నిషేధించబడింది.
అయితే ఇదేంటంటే చాలా మంది నాన్ వెజ్ తినను అని చెప్పేసి కొన్ని కొన్ని రోజులు పెట్టుకుంటారు కదమ్మా, గుడ్డు పర్లేదు నాన్ వెజ్ కాదు కదా అని తినేస్తూ ఉంటారు. అయితే అది చెల్లదనమాట. అయితే
చెల్లదంటే వాళ్ళ ఇష్టమమ్మా. దీంట్లో ప్రత్యేకంగా ఇది రూల్ అని ఏం లేదు, ఇది ఇలా చేయకూడదు, ఇది ఇలా చెయ్యాలి అని గట్టిగా ఏముంది? ఎవరి జీవలక్షణాన్ని బట్టి, వాళ్ళు చేసే పనులని బట్టి, వాళ్లకున్న ఇష్టానిష్టాల బట్టి ఎన్నింటినో బేరీజు వేసుకున్నాక తీసుకోవడం అన్నది ఉంటుంది. ఇప్పుడు అక్కడ ఎదురుగా ఉంది గుడ్డు, ఇవాళ శనివారం తినను అని అనుకున్నావు, కానీ నీ మనసు దేవుడి దగ్గర కూర్చున్నంతసేపు పాడు శనివారం ఎందుకు వచ్చిందో, గుడ్డు తినకుండా నాకు అడ్డం వచ్చింది అని తిట్టుకుంటూ దాన్ని మానేయటం కన్నా నోరు మూసుకుని తినేయడం మంచిది.
<laughs> అంతే అంటారా?
అంటే మనసుతో 100 సార్లు తిన్నావు, భౌతికంగా తినకపోయినా మనసు దాని మీదకి వెళ్లకుండా ఉండేటట్టు ఉండాలి.
అవును అవును.
ఎందుకంటే ఒక్కొక్క రకమైన ఆహారం తీసుకున్నప్పుడు మానసిక పరిస్థితి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఎందుకంటే మనం తిన్న ఆహారంలో 6వ వంతు మనస్సుగా మారుతుంది. మన వాళ్ళు ఒక మాట అంటారు, కాకి బాగా అరుస్తూ ఉంటే ఏమిటో మిరపకాయ తిన్న కాకిలాగా అరుస్తున్నావేమిటంటారు. అంటే గొంతులో మంటుండదు, ఎక్కువ అరుస్తుందిట. అట్లా తిన్న ఆహారాన్ని బట్టి మన మాట తీరు కానీ మన ప్రవర్తన కానీ ఉంటాయి. కనుక దాన్ని అనుసరించి నా వృత్తి ఏమిటి, నేను చేసే పని ఏమిటి, నా ప్రవృత్తి ఏమిటి, నా మనస్తత్వం ఏమిటి, వీటిని బట్టి నా ఆహారం నేను నిర్ణయించుకుంటాను. అంతేగాని ఈ లెక్కలు చిక్కుముళ్ళమ్మ, వీటిని విడదీసే ప్రయత్నం చేయడం కన్నా అసలు వాడి జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది. తినాలనిపిస్తే తినండి, ఎవరు వద్దన్నారు?
ఓకే. కాకపోతే ఏంటంటే ఇప్పుడు దైవ కార్యక్రమాలు ఇలాంటివి చేస్తున్నప్పుడు కూడా అంటే ఆ రోజు మానేయడం అని కాకుండా ఇప్పుడు మన మనసు నిలకడగా ఉండాలంటే ఇలాంటి నాన్ వెజ్ తినేవాళ్ళు ఎప్పటి నుంచి దాన్ని మానుకుని దైవ కార్యక్రమంలో పాల్గొనడానికి బాగుంటుందంటారు?
అమ్మ, వీటిని తమోగుణ ప్రధానమైన ఆహారాలు అంటారు. అంటే మనస్సులో తమోగుణము రజోగుణం లాంటివి పెరుగుతాయి. బద్ధకం, తొందర ఏముందిలే, చెయ్యొచ్చులే, చేయకపోతే ఏమైంది అనేటటువంటిది, చేయడానికి కూర్చోటంగానే కోపం వచ్చేస్తూ ఉండడం, ఇలాంటివన్నీ ప్రకోపం కలుగుతుంది ఆహారం వల్ల. ఆహారం వల్ల మనిషి యొక్క మనస్తత్వము ప్రవర్తన మారుతుంది అనడానికి డైటీషియన్లను అడిగితే చెప్తారు కదండి. ఏ రోగం ఉన్న వాళ్ళు ఏ ఫుడ్ తినాలో వాళ్ళు లెక్క చెప్పేస్తున్నారా?
అవును. అంటే వెజిటేరియన్స్ కూడా అప్పుడప్పుడు ప్రోటీన్ కావాలంటే నాన్ వెజిటేరియన్స్ గా మారిపోండి అంటున్నారు కూడా.
అది అడ్డదారులు ఇవన్నీను. ఇప్పుడు వెజిటేరియన్ ప్రోటీనే నాన్ వెజిటేరియన్ ప్రోటీన్ కన్నా మంచిది అని కదా నిర్ధారణ చేసి చెప్పారు. ఆరోగ్యకరమైన ప్రోటీన్ తీసుకోకుండా అనారోగ్యకరమైనటువంటి ప్రోటీన్ ఎందుకు తీసుకుంటారు? అంటే మీరు నేను అన్నది ఆ మాంసాహారాన్ని నేనేదో తక్కువ చేస్తున్నానని కాదు, ఆ వంక పెట్టుకోనక్కర్లేదని చెప్తున్నా. తినాలంటే తినండి, ఎవరు అడ్డం పడ్డారు, మీ ఇష్టం.
అంతే.
కానీ మేము ప్రోటీన్ కోసం తింటున్నామని మాత్రం ఒక వంక చెప్పకండి. నాకు నాన్ వెజిటేరియన్ ఇష్టం, తింటాను, ఓకే, కానీ ప్రోటీన్ దానివల్ల మాత్రమే వస్తుందని చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ప్రోటీనస్ ఫుడ్ మనం తినే ఫుడ్లో మన శరీరానికి కావాల్సినటువంటి మాంసకృత్తులు మన ఆహారంలో ఉండనే ఉన్నాయి. ఒక చారుడు కందిపప్పు లేదా పెసరపప్పు, ఏదో ఒక పప్పు, ఒక గుప్పెడు అంటే వండాక ఒక అరకప్పుడు ఒక కప్పుడు అవుతుంది. అంత పప్పు తిన్నట్టయితే మన శరీరానికి ఒక రోజుకు కావాల్సిన మాంసకృత్తులు ఎక్కి తక్కి కావాల్సిన దానికన్నా ఎక్కువ. అట్లాంటప్పుడు నువ్వు మాంసాహారానికి ఎందుకు వెళ్ళాలి? నాకు ఇష్టం కనుక వెళ్ళానన్నావా, ఇలాంటి ఆ లాజిక్ మాట్లాడకు. ఇష్టం అన్నదానికి లాజిక్ లేదు. లాజిక్ మాట్లాడావా ఇక్కడ ఆగిపో. రెండింటికి ముడి మాత్రం పెట్టక. అంచేత మీరు అన్నట్టు మంచి మాంసకృత్తులు ఆహారం కావాలి గనక మేము ఈ మాంసాహారం తీసుకుంటున్నాము అన్నది ఒక వంక, అంతేగాని అది నిజం కాదు. ఇష్టమై తీసుకోండి, దానికి ఏం తప్పు లేదు, దాన్ని పెద్దగా నిషేధించింది కూడా లేదు. మీరు చేసేటటువంటి వృత్తిని బట్టి, మీరు చేసేటటువంటి ధర్మాన్ని బట్టి కొంతవరకు మాంసాహారం, అది కూడా రోజు రెండు పూట్ల కాదు,
దాని పర్యవసానం అలా అంతలా తిన్నారంటే దాని పర్యవసానం కూడా చాలా.
అదే కదా ఉంటుంది. శారీరకమైన శ్రమ చేసేవాళ్ళు ఇప్పుడు అన్నం తింటే సాయంకాలం దాకా మళ్ళీ నాకు అన్నం తినడానికి వీలు లేకుండా శరీర శ్రమ చేస్తాను అనేటటువంటి వృత్తిలో ఉన్నవాళ్ళు తిన్నది శరీరానికి అరిగి శక్తిని ఇవ్వడానికి అంత సమయం, ఎక్కువ సమయం పట్టేటటువంటి మాంసాహారాన్ని తీసుకోవచ్చు. కానీ అంత అవసరం లేనటువంటి వాళ్ళకి ఎందుకు? దానివల్ల ఏదైనా తిన్నది హరాయించుకోగలగాలి, అరగాలి, అరిగి వంట పట్టాలి, ఆ వంట పట్టడానికి తగిన శ్రమ చెయ్యాలి. ఎన్నున్నాయమ్మా, ఒక్కటి పరిగణనలోకి తీసుకుని చేసేదేం కాదు, అనేకం పరిగణనలోకి తీసుకోవాల్సి ఉంటుంది. అందువల్ల దాని గురించి మనం పెద్దగా ఇంత చర్చ చేయాల్సిన అవసరం లేదు. ఇష్టం అంటే చేయండి, లేకపోతే లేదు, అంతే.
కానీ సాత్వికంగా ఉండాలి, మంచిగా ఆ రోజు బాగుండాలి ఇలా అనుకున్నప్పుడు మాత్రం చక్కగా వాళ్ళు వెజిటేరియన్స్ అయితేనే బెస్ట్, నాన్ వెజ్ తినకపోవడమే మంచిది ఇలా మనసు పరంగా మనం ఆలోచించినట్లయితే, అంతే కదమ్మా?
అంటే వెజిటేరియన్ తింటూ కూడా దాని నిండా విపరీతమైన మసాలాలు గుప్పించుకుంటే ఏమవుతుంది?
<laughs> అవును, అవ్వదు కదా.
సాత్వికాహారం అవుతుంది. మసాలాలు, కారాలు, వెల్లుల్లిపాయి, ఉల్లిపాయ ఇవన్నీ అత్యధికంగా చేసేసుకున్నట్టయితే అప్పుడు కూడా కోపతాపాలు పెరుగుతాయి. ఒళ్ళు పెరుగుతుందో లేదో తెలియదు కానీ రజోగుణం బాగా పెరిగిపోయి మాటకి మాట అనేయడం, చురుగ్గా మాట్లాడడం, అవతల వాళ్ళని చులకం చేసేయడం, ఇట్లాంటివన్నీ వస్తాయి. కనుక అన్నీ సమపాళ్లల్లో ఉండాలి. ఏది చెడ్డది కాదు, ఏది గొప్పది కాదు.
ఏది మంచిది.
ఉదాహరణకి వెల్లుల్లిపాయ ఆరోగ్యానికి మంచిది, అల్లం ఆరోగ్యానికి మంచిది. రెండు కలిపితేనే ఆ రకమైనటువంటి మసాలా వాసన వస్తుంది కదా.
అవును.
వెల్లుల్లి కూడా రోజు వేసుకోకూడదు. అది రోజు తినని వాళ్ళకి మందులాగా అది పనిచేసే లెక్క ఇంత అంత కాదు.
ఆహా! ఓకే.
నిత్యం తినే వాళ్ళకి మందులా వేస్తే పనిచేస్తుంది, శరీరం అలవాటు పడిపోయింది, పనిచేయదు.
సో మొత్తం మీదకి ఒక కన్క్లూజన్ ఏంటంటే నీకు నచ్చితే తిను <laughs> అంతే, అవసరం లేదు.
దానికి వంకలు పెట్టకు.
ఓకే.
ఇది వెజ్జి, ఇది నాన్ వెజ్జి, ఇది గుజ్జు, అది గొజ్జు అని ఏం పేర్లు పెట్టకండి.
<laughs>
నాకు ఇష్టం తింటా, ఓకే. ఆ ఇష్టం అనేక రకాలుగా ఉంటుంది ఈ మధ్య. చవకలో వస్తుంది, ఆ కాయగూరల కన్నా చవక, పప్పు కాయగూరలు కొనుక్కుని వండుకునే కన్నా ఒక్క గుడ్డు ఉడకబెట్టుకు తింటే పని అయిపోతుంది అని ఆర్థికంగా శ్రమ పడకుండా ఇలా అనేక కారణాలుగా మీరు 100 కారణాలు చెప్పుకోండి. ఎందుకు తిన్నా తినాలనుకుంటే తినండి.
అంతే.
దానికి మీరు కారణాలు వెతికి దాన్ని సమర్థించుకోవాల్సిన అవసరం లేదు, అంతే.
చాలా బాగా చెప్పారమ్మా. <laughs> నమస్కారం.
నమస్తే అమ్మా.